Hi friends, this is Lingagala Narsimhulu from N T nine News. Thank you thank you మిత్రులారా, మీ అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అంటే వారం నుంచి టూ పాయింట్ వన్ కే ఉండే, జస్ట్ సిక్స్ సెవెన్ డేస్ నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఈ టైం వరకు three point seven eight K వచ్చింది. దీనికి అందరికీ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చేతులు జోడించి ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాం మా ఛానల్ నుంచి. ఎందుకంటే మాది ఎన్టీ నైన్ న్యూస్ ఛానల్ అనేది స్టేట్ ఛానల్ కాబట్టి ప్రతి జిల్లాలో ప్రభుత్వాలకు కానీ ప్రజలకు మధ్య ఉన్నటువంటి సమస్యలను తొలగించడానికి మేము ముందంజలో ఉంటాం. ప్రతి అడుగు ప్రతిరోజు ముందు ఉంటాం. ఇంకొకసారి బ్రదర్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాపతో ఈరోజు ఈ సంతోషంలో three point seven eight K వచ్చినందుకు కేక్ కట్ చేస్తున్నాం ఎన్టీ నైన్ న్యూస్ తరపు నుంచి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒక్కసారి మా రగన్న ఒక రెండు రెండే సెకండ్లు.
శుభాభినందనలు. ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఎన్టీ నైన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని రాష్ట్రం మొత్తంలో అందరూ అభిమానులు కావాల్సిందిగా కోరుతున్నాం.
గర్జించి గలమెత్తి దండే కట్టిండురా, ముందడుగేసిండురా, ఎదిరించి తల ఎత్తి దళమే చూపిండురా, జనబలమయ్యిండురు. ఎవడొస్తడరాని అట్టెవడొస్తడరాని, ఎవడొస్తడరాని అట్టెవడొస్తడరాని, ముందుకెవడొస్తడరాని గెలుపుతోనే.